ఈ వీడియోలో శ్రీ లలితా అష్టోత్తర శతనామావళి నామాల యొక్క అర్థాలను 19వ నామం నుంచి 22వ నామం వరకు వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితా అష్టోత్తర శతనామావళిలోని నామాల్లో 19వ నామం నుంచి 22వ నామం వరకు వాటి యొక్క అర్థాలను ఇక్కడ భావాలను వివరిస్తున్నాను. 19వ నామం ఏమంటే గిరీశబద్ధ మాంగళ్య మంగళాయే నమః అనేది నామం. ఈ మంగళసూత్రాన్ని గురించి ఇక్కడ భావన చేస్తున్నారు. శంకరుడు కట్టిన మాంగళ్యంతో ప్రకాశించే తల్లి ఇది సమయాచారం. అమ్మను చూస్తే అయ్య గుర్తు రావాలి, అయ్యను చూస్తే అమ్మ గుర్తు రావాలి. జగత్తుకు తల్లిదండ్రులైన అమ్మ అయ్యలను వాళ్ళు పిల్లలమైన మనం కలిపి ధ్యానించాలి. అమ్మవారి కంఠంలో ఉన్న మంగళసూత్రం అయ్యవారు కట్టినది. అమ్మవారి మంగళసూత్రం నిండైన ఐదవ తరానికి, శాశ్వతమైన ముత్తైదవ తరానికి ప్రతీకగా కనబడుతుంది. అమ్మవారు శాశ్వత శివాసిని, పెద్ద ముత్తైదువ. మృంగెడు వాడు విభుండని మృంగుడిది గరళముని వేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ మంగళసూత్రంబు నెంత మది నమ్మినదో. పరమేశ్వరుడు లోకరక్షక అని పద్యం ఉంది కదా. పరమేశ్వరుడు లోకరక్షణ కోసం విషం మింగడానికి సిద్ధపడితే పర్వాలేదు మింగండి అన్నది ఆ తల్లి. ఎందుకంటే లోకాన్ని రక్షించాలని ఆవిడ యొక్క తాపత్రయం. అయితే ఎంత లోకక్షేమమే అయినా భర్త విషం మింగుతూ ఉంటే పార్వతీదేవి ఎందుకు అంగీకరించింది అంటే, నా భర్త విషం మింగినా ఏమీ జరగదు, ఎందుకంటే నా మంగళసూత్రం చాలా గట్టిది అన్నది అమ్మవారి నమ్మకం. ఆయన మృత్యుంజయుడు, అమ్మవారు పెద్ద ముత్తైదువ. ఇది వారి యొక్క, కాబట్టి వారిని ఈ రకంగా ధ్యానించాలి. ఎవరైతే ఈ శ్లోకాన్ని ఎవరికైతే భర్తలు అనారోగ్యంతో బాధపడుతుంటారో, అపమృత్యు దోషాల నుంచి బయటపడాలనుకుంటారో ఈ మంత్రాన్ని, ఈ ఒక్క నామాన్ని కనుక మీరు ప్రతిరోజు 108 సార్లు జపం చేస్తే వారి యొక్క భర్త యొక్క అనారోగ్యాలు తొలగిపోయి స్త్రీ దీర్ఘసుమంగళిగా ఉంటుంది, భర్త ఆరోగ్యవంతుడు అవుతాడు. ఇక పద్మపాశాంకుశ లసత్కరాబ్జాయే నమో నమః. బాహువుల వర్ణన ఇక్కడ రెండు చేతులతో 20వ నామం ఇది. రెండు చేతులతో పద్మములు, మిగిలిన రెండు చేతులతో పాశము అంకుశము ధరించి ఉన్న తల్లి. నాలుగు చేతులతో ప్రకాశిస్తున్నది అమ్మవారు. శ్రీ విద్య యొక్క ఒకానొక స్వరూపమే ఇది. కైలాసంలో కూర్చున్న అమ్మవారు ఇలా ఉంటారని భావించవచ్చు. పాశాంకుశములే జగత్తును నిర్వహిస్తున్న అమ్మవారి శక్తులు. రాగస్వరూప పాషాఢ్య క్రోధకారాంక్షోజ్వల భక్తుల పట్ల అనురాగ వాత్సల్యములు చూపిస్తూ ధర్మద్రోహుల పట్ల క్రోధముగా కలిగి క్రోధముగా శిక్షిస్తూ ఈ శిక్షతో లోకాన్ని అనుగ్రహిస్తున్న తల్లి కనుక పాశాంకుశములు ధరించి ఉంది. పద్మము సత్వగుణానికి, జ్ఞానానికి, ఐశ్వర్యానికి, ధర్మానికి సంకేతమని పురాణములు చెప్తున్నటువంటి విషయం. అందుకే పద్మం గురించి చెప్తూ ధర్మజ్ఞానాది బిర్యుక్తం సత్వం పద్మవిహోచ్యతే అన్నారు. ధర్మము జ్ఞానము ఈ రెండింటిని తెలియజేసేదే పద్మం. అమ్మవారి రెండు చేతుల్లో పద్మములు ఒకటి జ్ఞానానికి, ఒకటి ధర్మానికి ప్రతీకగా మనకు సూచిస్తాయి. పాశాంకుశములు రక్షణ, శిక్షణ అనే అమ్మవారి నైపుణ్యానికి ప్రతీకలు. ఇక 21వ నామము పద్మకైరవ మందార సుమాలిన్యై నమో నమః. కుసుమమాలను గురించి వర్ణన ఇక్కడ ఉందన్నమాట. తామర, కలువ, కల్పవృక్ష కుసుమాలతో చేసిన మాలలు ధరించిన తల్లి అమ్మవారు రకరకాల కుసుమాలలు ధరించి ఉంటారు. అవి పద్మములు, తామర పువ్వులు అన్నమాట. కైరవము కలువ పువ్వులు, మందారం అంటే కల్పవృక్ష కుసుమాలు, ఇలా రకరకాల కుసుమాలతో చేసిన మాలలు అలంకరించి ఉంటుంది అమ్మవారు. కాంచీపురంలో కామాక్షిదేవి పద్మమాలలు మొదలైనవి ధరించినట్లుగా ఉండి మనకు దర్శనమిస్తుంది. ఇక 22వ నామాన్ని పరిశీలిస్తే సువర్ణ కుంభాయుగ్మ యుగ్మాభ సుకుచాయి నమో నమః. వక్షస్థలాన్ని గురించి వర్ణిస్తుందన్నమాట. సూర్యచంద్రులే సువర్ణమయమైన వక్షస్థలముగా ప్రకాశిస్తున్న తల్లి సూర్యచంద్ర నాడీ మండలముల నుంచి ప్రసరించే ప్రాణశక్తి స్వరూపిణి. ఇదంతా కామరాజకూటం, అర్ధకామాలు రెండు కామరాజకూటం ధ్యానం వల్ల లభిస్తాయి. కోరికలు తీరాలన్నా, కోరికలు తీరడానికి కావలసిన సంపద కావాలన్నా మంత్రభాగం అయినటువంటి మధ్యభాగం ఏదైతే ఉన్నదో మధ్యకూటం అని చెప్పబడుతుంది. అదే కంఠాద కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి. దానినే స్థూల ముక్తా ఫలోదర సుహారాయై నమో నమః నుంచి ధ్యానం చేస్తున్నాం. అమ్మ వక్షస్థలం అంటే పసిపిల్లలకు అన్నస్థానములు, ఆహార స్థానములు. మనకు అమ్మ జగజ్జనని గౌరీదేవి. ఈ జగదంబ పిల్లల మనం. జగదంబ వక్షస్థలం గురించి వర్ణిస్తున్నారు ఇక్కడ. అంటే మనకు ఆహార స్థానం జగత్తునంతటినీ పోషిస్తున్నది అమ్మవారి వక్షస్థలం. అవి బంగారు కుంభముల వలె ఉన్నాయి అన్నారు. ఎందుకంటే ఆహారం కుంభాల్లో పెడతారు.
ఇక్కడ బంగారు కాంతులు ఎందుకు వర్ణించారు అంటే బంగారు కాంతులతో మెరిసిపోతున్న పాత్రలు రెండు ఉన్నాయి, అవే సూర్యచంద్రులు. ఈ రెండు అమ్మవారి వక్షస్థలంగా శాస్త్రం వర్ణిస్తుంది. అమ్మవారు మంత్ర విగ్రహ, విశ్వ విగ్రహ, మాంస విగ్రహ కాదు. అమ్మవారు సూర్యచంద్రుల ద్వారానే అమ్మవారు మనకు ప్రాణశక్తిని ప్రసాదిస్తుంది ఈ లోకానికి. కనుక సూర్యచంద్రులే సువర్ణమయమైన వక్షస్థలములుగా ప్రకాశిస్తున్న అమ్మవారి దివ్య విగ్రహాన్ని ధ్యానిస్తున్నాం. మంత్రపరంగా యోగపరంగా పరిశీలించినట్లయితే కుడివైపు సూర్యనాడి, ఎడమవైపు చంద్రనాడి ప్రాణశక్తికి సంకేతాలుగా ఉంటాయి. యోగశక్తిగా మనలో ఉన్నటువంటి అమ్మవారి దివ్య రూపము ఈ రెండు నాడీ మండలముల ద్వారా ప్రసరిస్తున్నది. కుండలిని రూపిణిగా సూర్యచంద్ర నాడీ మండలముల నుంచి ప్రసరించే ప్రాణశక్తి స్వరూపిణి అమ్మవారు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.